హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మందారం చెట్టు చూసారా? చిన్న చెట్టు అయినా చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకా తోటకూర హార్వెస్ట్ చేసుకుందాం. గార్డెన్లోని గ్రీనరీ చూస్తూ హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజైతే తోటకూర కొంచెం ఎక్కువే వచ్చేలా ఉందండి. ఒక 2 డేస్ అయిపోయింది, లేట్ అయిపోయింది హార్వెస్ట్ చేసుకోవడం. ఇక్కడ తోటకూర కట్ చేస్తున్నా కదండి, ఇంకా తోటకూర ముక్క అయితే చూడండి ఎంత లావ్ అయిపోయిందో. నేను ఎన్ని హార్వెస్ట్లు చేసుకున్నానో ఇంకా ఈ తోటకూర మొక్క చూస్తే మీకైతే అర్థమైపోతుంది ఎంత లావ్ అయిందో చూడండి, ఎంత స్ట్రాంగ్ అయిందో. ఇంకా గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్క అండి చాలాసార్లు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా తోటకూర అయితే చాలా వస్తుంది నాకైతే. ఇంకా ఈ మొక్క కూడా చూడండి, ఇది కూడా చాలా లావ్ అయిపోయింది, ఇంత స్ట్రాంగ్ అయిపోయింది. నేను తెంపుతూ ఉంటాను, అది వస్తూనే ఉంటుంది. ఇంకా తోటకూర అయితే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాం, చాలాసార్లు వండుకొని తింటున్నామండి మేమైతే. ఈరోజైతే చాలా ఎక్కువే వస్తుంది. ఇక్కడ బాటిల్లో అండి, బాటిల్లో కొంచెం వచ్చింది ఒక మొక్క. ఇటు సైడ్న కూడా ఇంతకుముందు హార్వెస్ట్ చేసుకున్నాం కదండి, అందులో కూడా కొంచెం వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో తోటకూర మొక్క అయితే. జంబో జంబో ఆకులు ఉన్నాయండి వీటికైతే. ఇంకా దీన్ని మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత లైట్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇంకా కాడలతో సహా కట్ చేస్తున్నానండి. నేను కట్ చేస్తున్న కొద్దీ అది వస్తూనే ఉంటుంది. ఇంకా వీటికి నేనైతే ప్రత్యేకంగా సీడ్స్ అయితే ఏం వేసుకోలేదండి, వాటంతట అవే వచ్చినాయి గార్డెన్లో. అలా వచ్చినాయి, ఇంకా అలా ఉంచేస్తాను అంతే. అలా ఉంచేసిన వాటికే ఇన్ని ఇన్ని హార్వెస్ట్లు అయితే చేసుకుంటున్నానండి నేను. ఎలాంటి పెస్ట్ కానీ, ఎలాంటి ఆకుముడతలు కానీ ఎలాంటివి లేవు చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంటుందో మా గార్డెన్లోని తోటకూర అయితే. మీరే చూస్తున్నారు కదండి, ఇన్నిసార్లు హార్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదైతే గార్డెన్ బయట అండి. దీన్ని కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేస్తే అలా వచ్చేస్తాయి అంతే. ఇంకా మన మొక్కలకు కావాల్సిన మంచి ఎరువైతే ఇచ్చామనుకోండి, ఇంకా అవైతే మనకి ఇలా మంచి మంచి హార్వెస్ట్లు అయితే ఇస్తాయండి. ఇంకా ఇక్కడ ఈ పక్కన చూసారా, ఇంకొక చిన్న తోటకూర మొక్క అయితే నాటు వేశాను. అది గార్డెన్లో వస్తే ఇంకా ఇక్కడైతే నాటు వేశానండి. ఇటు పక్కన ఇంకా 2 కాకర మొక్కలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి తోటకూర అయితే చాలా వచ్చింది ఈరోజైతే.
ఫ్రెష్ తోటకూర మా గార్డెన్లోది. ఇక్కడ కొన్ని వంకాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా పూత కానీ కాత కానీ చాలా బాగా వస్తుంది ఎరువు వేసుకున్న తర్వాత. ఈరోజు కూడా వంకాయలు కొన్ని ఎక్కువే ఉన్నాయండి. అన్నీ కట్ చేసుకుందాం ఇప్పుడు. గార్డెన్ మొత్తం మట్టి గుల్ల గుల్ల చేసుకొని ఇంకా ఆవు పేడ ఎరువు, వేపపిండి అది అంతా గార్డెన్ మొత్తం వేసుకున్నాం కదండి. ఇంకా మనం విత్తనాలు పెట్టుకొని మొలకలు వచ్చిన మొలకలు కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నాయండి. ఇంకా పాత మొక్కలైతే పూత ఇంకా కాత కూడా చాలా బాగా వస్తుందండి. పాత వంకాయ చెట్లు ఇంకా మళ్ళీ రీస్టార్ట్ అయ్యి అయితే కాస్తున్నాయండి. పూత అయితే విపరీతంగా వస్తుంది. ఎంత బాగా వస్తుందో వంకాయ చెట్లకైతే పూత. ఇంకా కాయలు కూడా అంతే బాగా వస్తున్నాయండి. ఇంకా మనం కొత్తగా వేసుకున్న మొక్కలు ఏమన్నా కొత్త కాపు స్టార్ట్ అయితే ఇంకా హార్వెస్ట్లు ఎక్కువ అవుతాయి. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం పాత చెట్లు ఉంచేసిన వాటికే కాపు వస్తుందండి. వంకాయలు, పాలకూర, తోటకూర, గోచిక్కుడు ఇవి మాత్రమే కాస్తున్నాయండి గార్డెన్లో. ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇవైనా వస్తున్నాయండి. ఇంకా గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒకటి ఏదో ఒకటి కర్రీకి అయితే ఇంట్లోకి అయితే ఏదో ఒకటి వస్తూనే ఉంటున్నాయండి. ఇంకా ఏమీ లేవు అనుకునేలా అయితే లేదు. గార్డెన్లోకి వచ్చి చూస్తే ఏదో ఒకటి కర్రీకి అయితే ఉంటుందండి. ఇంతకంటే ఇంకెక్కువ ఏం కావాలండి. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకైతే పూత విపరీతంగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే చెట్టు మొత్తం అయితే కొత్త కొత్త చిగుర్లతోటి మంచి పూతతోటి అయితే వస్తుంది. దీనికి ఒకటే ఒక వంకాయ వచ్చింది ఇప్పటికైతే. ఇక్కడ కూడా పూత స్టార్ట్ అయిందండి చూడండి ఈ చెట్లకి. ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయి, అక్కడ ఒక చెట్టు ఉంది. ఇవి వెరైటీ, ఇవి గ్రీన్ వెరైటీ వంకాయ చెట్లు పాతవే. వీటికి కూడా ఉన్నాయండి. చాలా కాయలే ఉన్నాయి ఈరోజు వంకాయలు అయితే. బయట మార్కెట్లో అయితే కొంచెం వంకాయలకు ఎక్కువ రేటే పలుకుతున్నారండి. ఇంకా ఇవైతే మన గార్డెన్లో ఈజీగా పండించేసుకుంటున్నాం మేమైతే. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడైతే వర్షాకాలం చాలా బాగుంటుందండి. మొక్కలైతే ఈజీగా వచ్చేస్తాయి. కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వారు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలు అయితే కొంచెం ఈజీగా వచ్చేస్తాయి. ఆకుకూరలు పండించిన తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే ఇంకా వేరే మొక్కలు కూడా ఏమైనా పండించవచ్చు. మనం పండించే పంట సక్సెస్ అవుతే ఇంకా పండించాలన్న కోరిక అయితే పుడుతుందండి. కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వారు మాత్రం తప్పకుండా స్టార్ట్ చేయండి గార్డెనింగ్. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. నాలాగా మీరు కూడా మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకోండి.
ఇక్కడ కొంచెం గోరుచిక్కుడు వచ్చిందండి. గోరుచిక్కుడు అయితే కట్ చేసుకుంటున్నాను. గోరుచిక్కుడు మొక్కలు చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదంతా కిచెన్ వేస్ట్తోనే ఫిల్ చేసుకున్న బ్యాగ్సేనండి. కిచెన్ వేస్ట్ ఇంకా ఆవు పేడ ఎరువు అంతే. కొంచెమే వచ్చింది ఈసారి కూడా గోరుచిక్కుడు. ఇక్కడ చూడండి టైర్ కంటైనర్లో పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ పిందె వచ్చిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి పాలకూర అయితే. ఎలాంటి పెస్ట్ కానీ ఏమీ లేకుండా ఎంత ఫ్రెష్గా, ఎంత గ్రీన్గా, ఎంత లేతగా ఉందో చూడండి. ఎంత బాగా వస్తుందో ఈ టైర్ కంటైనర్లో పాలకూర అయితే. ఈ ఒక్క ప్లేస్లోనే వేసుకున్నాను, ఇంకో పక్కన కూలర్ ట్రేలో వేసుకున్నాను. ఈ రెండిట్లో అయితే ఇంట్లోకి సరిపడా వస్తుంది. ఒక 4 పాలకూర విత్తనాలు ఒక చిన్న టబ్బులో వేసుకున్నా కానీ ఇంటికి సరిపడా వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి కొత్తగా వేసుకోవాలనుకున్న వారు. ఈరోజైతే పాలకూర కూడా కొంచెం ఎక్కువ వచ్చిందండి. ఇంకా ఒక 2 డేస్ లేట్ అవ్వడం వల్ల ఇంకా ఈరోజు వచ్చిన ఆకుకూరలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా ఇదంతా మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే బీరతీగలు అవి మొత్తం అల్లుకుంటున్నాయండి. కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, మొత్తం గీరుకుంటున్నాయి బీరాకులు అయితే. ఇంకా ఈ టైర్ కంటైనర్లో పాలకూర కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. ఇంకా మీరే చూస్తున్నారు కదా ఎన్నెన్నిసార్లు హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నానో. ఇందులో నుంచి చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఈ టైర్ కంటైనర్స్లో కూడా కిచెన్ వేస్ట్తో ఫిల్ చేసుకొని ఆవు పేడ ఎరువు మాత్రమే వేసుకున్నానండి. వాటితోనే ఇంతగానం వస్తుంది నాకైతే హార్వెస్ట్లు. ఇంకా ఇక్కడ కూలర్ టబ్ అండి. ఇందులో కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చిందో పాలకూర అయితే. ఇందులో కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. మీరు కూడా చూస్తున్నారు కదండి. మట్టిలో మంచి ఎరువు అనేది కలుపుకొని ఒక్కసారి ఇలా పాలకూర విత్తనాలు వేసుకున్నామంటే ఇంకా పాలకూర అయితే చాలా రోజుల వరకు అయితే హార్వెస్ట్లు చేసుకోవచ్చండి. ఎంత ఫ్రెష్గా వస్తుందో చూడండి. ఇంకా ఇప్పుడు ఈ వర్షాకాలంలో అయితే తప్పకుండా అయితే స్టార్ట్ చేయాలనుకున్న వారైతే స్టార్ట్ చేయండి. ఇక్కడ కొంచెం కరివేపాకు అయితే కట్ చేసుకుంటున్నాను కర్రీలోకి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి కరివేపాకు. ఇదిగోండి ఈరోజు మా గార్డెన్లో వచ్చిన ఆకుకూరలు ఇంకా కూరగాయల హార్వెస్ట్ అయితే ఇదండి. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంతగానో వచ్చిందో. ఇంకా పాలకూర కూడా చాలా ఎక్కువ వచ్చింది, వంకాయలు కూడా వచ్చినాయి. కొంచెం గోచిక్కుడు అయితే వచ్చింది. ఇంకా కొంచెం కరివేపాకు కూడా కట్ చేసుకున్నాను. మొత్తానికి ఇదండి ఈరోజు మా గార్డెన్లోని హార్వెస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.